హాయ్, హలో, Telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. Telangana ఆత్మ గౌరవానికి ప్రతీక కొండా లక్ష్మణ్ బాపూజీ, వరంగల్ మేయర్ గుండు సుధారాణి. ఖచ్చితంగా ఈనాడు మరి Telangana రాష్ట్రంలో ఒక మంచి మోటివేషనల్ లీడర్ అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఎంతో మంది ప్రజలని చైతన్యవంతం చేస్తూ ఒక సోషల్ యాక్టివిస్ట్గా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి యువతకైతేనేమి, రాజకీయంలో అయితేనేమి ఎంతో మందికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండేవాడు. నిజానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి చరిత్రను మనం మర్చిపోవద్దు. ఉన్నటువంటి హిస్టారికల్స్, ఉన్నటువంటి ఇటువంటి మహనీయులది మనం మర్చిపోలేనటువంటి చరిత్రలు. వారు ఎంతో కష్టపడి ఈనాడు పై స్థాయికి రావడం జరిగింది. ఎంతో మంది ప్రజల మన్ననలు పొందినటువంటి వారికి మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి. ఆదాయమే హోటళ్లపై నియంత్రణ ఇది, హోటళ్లపై నియంత్రణ ఇది. సో ఖచ్చితంగా మనం చూసుకోవాలి. ఈనాడు Telangana రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ పుట్టగొడుగుల్లాగా హోటళ్ళు వెలుస్తున్నాయి. ఉన్నటువంటి ఆన్లైన్లలో పర్మిషన్లు తీసుకోవడము, హోటళ్ళు పెట్టడం. కానీ ఈనాడు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏ విధంగా అక్కడ పనిచేస్తున్నారు, ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఏ విధంగా వాళ్ళు దాన్ని చెక్ చేస్తున్నారు ఒకసారి మనం తెలుసుకోవాలి. ఇష్టానుసారంగా ఆన్లైన్లో ఫుడ్ లైసెన్సులు తీసుకోవడం, హోటల్ పెట్టడం కథం. ప్రజలు ఏమన్నా కానీ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. ఈనాడు ఎన్నో ఇల్లీగల్గా ఉన్నటువంటి కంపెనీస్ పెట్టి ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ని సప్లై చేయడము హోటళ్ళకి, ఉన్నటువంటి అల్లం పేస్ట్లు అయితేనేమి, టీ పౌడర్స్ అయితేనేమి, అదేవిధంగా కారము, పసుపు, నూనె, ఈనాడు ఆ ఫ్యాట్ కంటెంట్లతోని ఆయిల్ని తయారు చేయడం జరుగుతుంది. సో అది కూడా ఈనాడు అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎప్పటికప్పుడు ఫోకస్ పెట్టి పర్యవేక్షించాలి, ప్రతి హోటల్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాం. సో ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలో మరి ఆ హోటళ్లపై నియంత్రణ ఏదన్నట్టుగా వచ్చింది, చూద్దాం ఒకసారి వార్త. హోటళ్లపై నియంత్రణ ఏది? ఆదాయమే పరమావధిగా హోటళ్లు, రెస్టారెంట్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. చాలా చోట్ల నిబంధనలు, అనుమతులు లేకుండానే వీటిని ఏర్పాటు చేస్తున్నారు. ఆహార భద్రత శాఖ అధికారుల పర్యవేక్షణ కొరవడంతో పలువురు నిర్వాహకులు నాసిరకమైన వస్తువులను వంటకాల్లో వాడుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. సాధారణంగా ఓ హోటల్ ఏర్పాటు చేయాలంటే ఆహార భద్రత శాఖ జారీ చేసే ఫుడ్ లైసెన్సులు తప్పనిసరిగా ఉండాలి. కానీ తొర్రూరులో చాలా హోటళ్ల నిర్వాహకులు వీటిని పాటించడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కొన్ని హోటళ్లలో తీసుకున్న ఆహార పదార్థాలకు బిల్లులు కూడా ఇవ్వడం లేదు. తొర్రూరులో వందల సంఖ్యలోని హోటళ్లు, బేకరీలు, స్వీట్ షాపులు, రెస్టారెంట్లు ఉన్న లైసెన్సులు మాత్రం ఆ సంఖ్యకు సమానంగా లేవని సమాచారం. ఖచ్చితంగా మరి ఈనాడు ఏదైతే పర్మిషన్లు లేకుండా కూడా ఈనాడు హోటళ్ళు రన్ చేసుకుంటున్నారు, స్వీట్ షాప్లు రన్ చేసుకుంటున్నారు. ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ కి ఏ విధమైనటువంటి పర్మిషన్స్ అప్లై చేసుకోకుండా, ఫుడ్ లైసెన్సులు తీసుకోకుండా, అదేవిధంగా లేబర్ లైసెన్సులు లేకుండా, ఏ విధమైనటువంటి లైసెన్సులు లేకుండా జరిగిపోతున్నాయి. సో ఇష్టం వచ్చినట్టు కంపెనీలు ఫుడ్ ప్రోడక్ట్స్ ని హోటళ్ళకి సప్లై చేయడం, తక్కువ ధరకే, చౌక ధరకే. ఈనాడు సన్ఫ్లవర్ ఉన్నటువంటి ఫ్రీడమ్ ఆయిల్స్ ఈ విధంగా కాదు, వారు ఓన్లీ ఏదైతే ఫ్యాట్ కంటెంట్ తో తీసినటువంటి పంది కొవ్వు, ఉన్నటువంటి బర్రెల బొక్కల ద్వారా ఫ్యాట్ కంటెంట్ నుంచి తీసినటువంటి ఆయిల్స్ వాడడం ద్వారా ప్రజలకు చాలా హానికరంగా ఉంది. దీనిపైన ఫోకస్ పెట్టాలి.
ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యాలు క్షీణించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న హోటళ్లు, నాణ్యత లేని ఆయిల్తో టిఫిన్లు, కాసులు కక్కుర్తితో అనుమతులు, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం పట్టించుకొని ఫుడ్ సేఫ్టీ అధికారుల తీరుపై విమర్శలు. ఖచ్చితంగా ఈనాడు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎప్పటికప్పుడు అన్ని హోటళ్లపై విచారణ చేపట్టాలి. ఫుడ్ క్వాలిటీని కూడా ఎప్పటికప్పుడు చెక్ చేయాలి. మీ టీం బృందాలతోనే ఇక్కడ Telangana రాష్ట్రంలో టోటల్గా ఎక్కడ అధికారులు ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు ఫుల్ ప్లెడ్జ్డ్గా వర్క్ చేయాలి. ఈనాడు ఇల్లీగల్ కంపెనీస్ భరతం కూడా పట్టాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. సో దయచేసి ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఫుడ్ సేఫ్టీ అధికారులు పట్టుకోవాలని చెప్పేసి ఉన్నటువంటి ఇల్లీగల్ కంపెనీస్ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ధిక్కర స్వరం కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆయన ఆశయాలు సాధనకు ప్రభుత్వం కృషి, మంత్రి కొండా సురేఖ. ఖచ్చితంగా మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను ప్రజలు కూడా అవలంబించుకోవాలి. తన ఆశయాలకు అనుగుణంగా తన జీవితాంతం కృషి చేయడం జరిగింది ప్రజల కోసం. సో ప్రజలు కూడా ఆ విధమైనటువంటి లక్ష్యాలను అవలంబించుకుంటే బాగుంటుంది. మనం ఎప్పటికీ మర్చిపోలేనటువంటి ఆ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గుర్తులను మనం ఎప్పటికీ యాదిలోనే పెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సైబర్ కమాండో శిక్షణకు ప్రశాంత్ కుమార్ అభినందించిన సిపి అంబర్ కిషోర్ జో. సో దశదిన కర్మ ఇక్కడ మా తల్లి గారైన కీర్తిశేషులు గుండా విజయలక్ష్మి గారు స్వర్గస్థులైన తెలుపుటకు చింతిస్తున్నాము. సో అదేవిధంగా తన ఆత్మకు కూడా శాంతి కలగాలని చెప్పేసి కోరుతున్నాం. ఇట్లు భర్త గుండా వీరస్వామి, కుమారులు కోడళ్ళు గుండా రవిచంద్ర సురేఖ, గుండా రామకృష్ణ మాధవి, అదేవిధంగా కూతురు అల్లుడు డాక్టర్ గుడి మాధవి, డాక్టర్ ప్రతాప్, మనవలు మరియు మనవరాలు. సో వీళ్ళందరూ కూడా మరి తనకి ఆత్మశాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. సమస్త చేనేత కులాల గణన జరగాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో సీట్లు కేటాయించండి. జనాభా ప్రతిపాదికన చేనేత కులాలకు ప్రాధాన్యత కల్పించాలి. మంత్రులు పొన్నం, తుమ్మల వీవర్స్ ఫెడరేషన్ వినతి. ఖచ్చితంగా ఈనాడు సమగ్ర కులాల ఏదైతే లెక్కలు ఉంటాయో వాళ్ళందరికీ న్యాయం జరగాలి. ఈనాడు బీసీలో ఇప్పుడు జరుగుతుంది కులగణ కార్యక్రమాలు చేపట్టాలి, రిజర్వేషన్లు దక్కాలి 42% అన్నట్టుగా. ఈనాడు ఓన్లీ బీసీలకే కాదు, బీసీలకే కాకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఈనాడు రాజకీయ నాయకులు నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడే ప్రతి ఒక్కరి కుల సంఘాలు ఉన్నటువంటి దాంట్లో ఉన్న క్యాస్ట్లో ఉన్నటువంటి యువతకు కానీ ఉన్నటువంటి ప్రజలకు కానీ అన్ని అవకాశాలు అందుబాటులో ఉంటాయి, అన్ని ఉద్యోగాలు అందుబాటులో ఉంటాయి, రాజకీయ అవకాశాలు వస్తాయి. కాబట్టి ఓన్లీ ఒక్కరికే కాకుండా ప్రతి కుల సంఘాలందరికీ ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా నాయకులు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. సో ప్రజలారా, ఇది మనం చూస్తా ఉన్నాం ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.